హాయ్ అండి, welcome back to Nirmala`s world. ఈరోజు వీడియో అయితే ఒక వెరైటీ పచ్చడితో అయితే మీ ముందుకు వచ్చండి. ఇది వేడివేడి రైస్కి కానీ టిఫిన్స్ కానీ బెస్ట్ కాంబినేషన్ అని చెప్పచ్చు అనమాట. అంత బాగుంటుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. సో ఈ వీడియో చూసే ముందైతే నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి, కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి అయితే చిన్న లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ ఈ వీడియో కొంతమందికి షేర్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. సో అందువల్ల కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేయండి. ఇప్పుడు ఈ ప్రా ఈ పచ్చడి అయితే గోరుచిక్కుళ్ళ పచ్చడి అండి. మామూలుగా గోరుచిక్కుళ్ళతో అందరూ తాలింపు కానీ లేదా పులుసు కానీ మసాలా కూరలు చేస్తారు కదా, ఇలాగ వెరైటీగా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుందన్నమాట. ఇప్పుడు వీడియో చూసేద్దాము. ఇప్పుడు ఈ పచ్చడికి అయితే కావాల్సింది ముందు ప్రాసెస్ అయితే ఒక మిక్సీ జార్ అయితే తీసుకోవాలండి. ఇలా ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పది నుంచి పచ్చిమిర్చి, పది నుంచి పది కానీ ఎనిమిది కానీ, నేనైతే పది పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇలాగ మిక్సీలో వేసేసుకోవాలండి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా తీసుకోవాలి. నేను ఇక్కడ ఏమి ఫ్రై చేయట్లేదండి, అన్నీ పచ్చివే వేస్తున్నాను. అలాగే మూడు వెల్లుల్లి రెబ్బలు, రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోండి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఇలా అన్నీ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. చూసారు కదా, ఇలా మెత్తగా అయితే మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ అయితే మనం గోరుచిక్కుళ్ళు అండి. గోరుచిక్కుళ్ళు ముదురుగా ఉండేటట్టు చూసుకోండి. నేను ఇక్కడైతే కాలు కిలో వరకు తీసుకున్నాను. వెయిట్ ప్రకారం చెప్పాలంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ అండి ఇది. గోరుచిక్కుళ్ళు లేతగా ఉంటే పచ్చడి బాగుండదండి, సో ముదురుగా ఉండేటట్టు చూసుకోండి. అలాగే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే ముందుగా నానబెట్టేసుకోండి. ఆ చింతపండు కూడా వేసేసుకొని, ఆ చింతపండు వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ కూడా కొంచెం వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇప్పుడు మొత్తం మిక్సీ పట్టేసుకోవాలండి మెత్తగా. చూసారు కదా, ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. కలర్ ఇలా ఉందని పచ్చడి బాగుండదేమో అనుకోవద్దండి, పచ్చడి అయితే టేస్ట్ చాలా బాగుందన్నమాట. మీరు కూడా ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. సో ఇప్పుడు ఈ పచ్చడిలోకి అయితే ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయలు వేసిన తర్వాత జస్ట్ పల్సిచ్చి ఆపేయాలండి, లేకపోతే ఉల్లిపాయలు మెత్తగా అయిపోతాయి. పచ్చడిలో ఉల్లిపాయలే కదండి టేస్ట్, అక్కడక్కడ తగులుతూ బాగుంటుంది అనమాట. సో అందువల్ల ఉల్లిపాయలు వేసిన తర్వాత అయితే జస్ట్ పల్సిచ్చి ఆపేసుకుంటే సరిపోతుంది.
చూసారు కదా, అక్కడక్కడ ఉల్లిపాయలు కనిపిస్తున్నాయి. ఇట్లా ఉండాలండి. ఇప్పుడు మనం పచ్చడికైతే పోపు పెట్టేసుకుందాము. ఇందుకోసం అయితే స్టవ్ ఆన్ చేసి పోపుకి సరిపడా నూనె వేసుకోవాలండి. ఒక three table spoon three table spoons వరకు అయితే నూనె పడుతుంది. నూనె కొంచెం వేడైన తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ మినపప్పు, వన్ టేబుల్ స్పూన్ కంది పచ్చెనపప్పు, అలాగే ఆవాలు, అలాగే వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే మూడు వే ఎండుమిర్చి ఇలా మధ్యలో కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపుని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలండి, కొంచెం వేగనివ్వాలన్నమాట. ఇది ఇలా కొంచెం వేగిన తర్వాత ఇందులోకి ఇంగువ వేసుకోవాలండి. ఇంగువ మీ ఆప్షనల్ అండి, ఇష్టమైతే వేసుకోండి, ఇది స్కిప్ చేసుకోవచ్చు. కానీ పచ్చడిలో ఇంగువ వేయడం వల్ల ఫ్లేవర్ అనేది బాగుంటుందన్నమాట. అలాగే వన్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక రెండు రెమ్మలు కరివేపాకు కూడా వేసుకొని పోపు అంతా కొంచెం వేగనివ్వాలి బాగా. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పెట్టి పెట్టుకున్నాం కదా పచ్చడిని, ఇప్పుడు ఆ పచ్చడి అయితే ఇందులోకి వేసేసుకుందాము. చూస్తున్నారు కదా, మధ్య మధ్యలో ఉల్లిపాయలు ఎంత బాగా కనిపిస్తున్నాయో. పచ్చడిలో ఉల్లిపాయలు తగులుతుంటే ఆ టేస్టే వేరండి, నెక్స్ట్ లెవెల్ అనమాట, అంత బాగుంటుంది. ఇలా మొత్తం ఆయిల్లో మొత్తం పచ్చడి కలిసేటట్టు బాగా కలుపుకోవాలండి. ఇలా మొత్తం కలుపుకునేసిన తర్వాత ఇప్పుడు ఒక ఐదు నిమిషాల వరకు మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టేసి పచ్చడిని బాగా మగ్గనివ్వాలండి. అన్నీ పచ్చివే వేసాం కదా, సో ఆ పచ్చిదనం పోయే వరకు బాగా మగ్గనివ్వాలి. మంట మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ పచ్చడిని బాగా అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. చూసారు కదా, కలర్ కూడా చేంజ్ అయిపోయింది. సో ఇలా వచ్చే వరకు అయితే పచ్చడిని అయితే మనం బాగా వే మగ్గనివ్వాలన్నమాట. చూసారా, చుట్టూ కూడా ఆయిల్ అనేది సపరేట్ అయిందనమాట. ఇలా అయితే మన పచ్చడిని చేసేసుకోవాలండి. అంతే అండి, చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసేసుకున్నాం కదా. ఎక్కువ టైం కూడా పట్టదండి, హడావిడి లేకుండా ఇట్లా గోరుచిక్కులతో వెరైటీగా పచ్చడి చేసి చూడండి, మీకు కూడా చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అండి. అంతే అండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు కదా. ఈ వీడియో కానీ నచ్చితే చిన్న లైక్ చేయండి, అలాగే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.